హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి బంగారం రేటు ఎంత ఉంది, పెరిగిందా తగ్గిందా, తెలుగు రాష్ట్రాలైన హైదరాబాద్ అలాగే విజయవాడలో రేట్లు ఎలా ఉన్నాయనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. గత 3 రోజులుగా బంగారం రేట్ అనేది స్థిరంగానే ఉందండి, తగ్గలేదు పెరగలేదు. సో ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే ఈ టైంలోనే కొనుక్కోండి. 3 రోజులతో పోల్చుకుంటే ఒక 500 అయితే తగ్గిందండి బంగారం రేట్ అనేది. ఈరోజు వచ్చేసి మనకి 22 క్యారెట్స్ గోల్డ్ 10 గ్రామ్స్ వచ్చేసి ఎంత ఉందనేది మీతో షేర్ చేస్తాను. ఈరోజు మనకి ఆంధ్రాలో విజయవాడలో వచ్చేసి బంగారం ధర 22 క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి 66,940 రూపాయలు అయితే ఉందండి. అలాగే హైదరాబాద్లో వచ్చేసి మనకి 66,940 రూపాయలు ఉంది 10 గ్రాములు గోల్డ్ వచ్చేసి. ఇంకా వెండి విషయానికి వచ్చేస్తే మనకి వెండి ధర అనేది తగ్గిందండి. మనకి ఢిల్లీలో వచ్చేసి కేజీ వెండి ధర 86,900 రూపాయలు అయితే ఉందండి. బెంగళూరులో అయితే మనకి 84,900 రూపాయలు అయితే ఉందండి. ఇంకా విజయవాడలో వచ్చేసి 91,900 అయితే ఉందండి. నేను నా ఛానల్లో ప్రతిరోజు మనకి గోల్డ్ రేటు అలాగే వెండి రేట్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటాను. అలాగే చాలా రకాల మోడల్స్ గోల్డ్ డిజైన్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చితే.